హలో ఎవ్రీవన్, ఎట్లున్నారండి? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చాలా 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 రోజుల తర్వాత ఈరోజు అయితే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నిజంగా యూట్యూబ్లో ప్రతిరోజు వీడియోస్ చేయాలి, పోస్ట్ చేయాలి అని అయితే ఆశ అయితే ఉంది. బట్ టైం అయితే అస్సలు కుదరట్లేదు. ఎందుకంటే మీ అందరికి తెలుసు, నేను ఒక చిన్న జాబ్ చేస్తాను, అలాగే చిన్న బిజినెస్ కూడా చేస్తాను. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ షూట్ చేయడానికి, ఎడిట్ చేయడానికి అయితే అస్సలు టైం కుదరట్లేదు. బట్ కాకపోతే ఛానల్ని అయితే వదిలేయడం నాకు అసలు ఇష్టం లేదనమాట. అందుకని ఇంకా కొంచెం టైం కుదిరినప్పుడు అప్పుడప్పుడు ఇలా వీడియో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇట్లా ఎప్పుడో ఒకసారి పోస్ట్ చేస్తున్న వీడియో కూడా నిజంగా మీ అందరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. అందుకైతే మీ అందరికీ కూడా నిజంగా నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అయితే చెప్తున్నాను. మరి ఇంకా ఈరోజు నా వీడియో ఏంటంటే బొబ్బట్లు అనమాట. అదేనండి, భక్ష్యాలు అంటాం కదా, అవి తెలంగాణకి స్పెషల్ అని చెప్పొచ్చు. అయితే ఈ మధ్య ఒక షార్ట్ వీడియో నేను బొబ్బట్లు చేస్తూ పెట్టాను. అదే అదేనండి భక్ష్యాలు చేస్తూ పెట్టా. ఆ వీడియోకి టూ ల్యాక్స్ పైన వ్యూస్ అయితే వచ్చినాయి. అసలు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అన్ని వీడియోస్లో ఆ ఒక్క వీడియోకే అంతగానం వ్యూస్ అయితే వచ్చినాయి. నేనైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇక తర్వాత మళ్ళీ వీడియోస్ అన్నిటికీ నార్మల్ వ్యూస్ వచ్చినాయి. ఎందుకంటే రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు కాబట్టి ఎలాగైనా వ్యూస్ అయితే తక్కువే వస్తాయి. బట్ నో ప్రాబ్లం. ఎందుకంటే మెయిన్ థింగ్ ఏంటంటే నాకు ఛానల్ని వదిలేయడం ఇష్టం లేదు. అందుకు ఏదో ఒక రకంగా మీతో కొంచెం కాంటాక్ట్ అవుతూ, కనెక్ట్ అవుతూ ఇలా ఛానల్ని అయితే రన్ చేస్తున్నా. ఇంక ఈరోజు అయితే నేను మళ్ళీ ఆ రోజు బొబ్బట్లు చేసిన షార్ట్ వీడియో జస్ట్ నేను నార్మల్గా చేస్తుంది పెట్టాను అనమాట. ఈరోజు అయితే ఫుల్ వీడియో పెడదాం అనుకున్నా. ఇంక ఇక్కడ నేను బొబ్బట్లు చేయడానికి ఫస్ట్ అయితే మైదా పిండి తీసుకొని ఒక రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం లైట్గా సోడా, ఉప్పు, ఒక రెండు స్పూన్లు ఉప్మా రవ్వ ఉంటుంది కదా అది, ఈ మూడింటిని కొంచెం మిక్స్ చేసి మంచిగా మనకి ఒక ఇంకా బోండా పిండిలాగా అలా కలుపుకొని దాని మీద ఆయిల్ పోసి ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టాను అనమాట. తర్వాత ఇక్కడైతే నేను శనగపప్పు రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను కదా, సేమ్ క్వాంటిటీతో నేను రెండు కప్పుల శనగపప్పును కూడా తీసుకొని మంచిగా వాటర్లో కడిగి ఒక గంట పాటు నానబెట్టి మంచిగా కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టాను. తర్వాత దాంట్లో బెల్లం వేసేసి మంచిగా కలిపి మళ్ళీ ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పొయ్యి మీద పెట్టేసి ఉడికించేసి ఒకసారి మిక్సీ పట్టుకొని ఆరేంత వరకు ఉంచుకున్నాను. తర్వాత ఇక్కడ చూసారు కదా, నేను మైదాపిండి ముందే కలిపి ఇలా నూనె వేసి పెట్టుకున్నాను కదా, చూసారా పిండి ఇలా అయిందనమాట సాఫ్ట్గా. మనమైతే ఈ పిండిని ఇంకా మళ్ళీ కలపకూడదు, కలిపామంటే మాత్రం పిండి మొత్తం ఇరిగిపోతుంది. ఇక మనం ఈ శనగపిండి ముద్ద ఉంటుంది కదా, ఆ ముద్దని మంచిగా మనకి ఎంత కావాలో అంత సైజులో లడ్డూల్లాగా చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఒక సైడ్ నుంచి ఈ మైదా పిండిని తీసుకొని నేనైతే ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద నేను ఈ భక్ష్యాలను అయితే ఇలా చేస్తున్నాను అనమాట. నిజంగా వీటిని చేయడం అంత ఈజీ అయితే ఏం కాదు. వంటల్లో ఆరితేరిన వాళ్ళకే ఈ వంటలు నిజంగా ఈజీగా వస్తాయండి. నిజంగా మనలాంటి వాళ్ళకైతే కొంచెం కష్టమే అని చెప్పొచ్చు. నిజంగా చెప్పాలంటే నాకు కూడా కొంచెం కష్టమే అయింది అవి చేయడం. పిల్లలు ఏదో తినాలి తినాలని అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళ కోసం చేశాను, కానీ చాలా ఇబ్బంది అయిపోయింది అసలు ఇది చేయడానికి. బట్ కాకపోతే ఫైనల్గా అయితే పర్ఫెక్ట్గానే వచ్చినాయి అన్నమాట. మీకు తెలుసు కదా, మనం ఏదైనా ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేస్తాము, అట్లుంటుంది మరి మనతోటి. ఇంకా ఇదైతే ఇక్కడ ఇలా చేశాను కదా, ఇంకా పక్కనే పెన్నం పెంకు పెట్టుకున్నాను అనమాట. దీన్ని కాల్చడానికైతే నేనైతే నేతిని యూస్ నెయ్యినైతే యూజ్ చేసిన, ఆయిల్ని కాకుండా నెయ్యినైతే యూజ్ చేసిన అనమాట. చూసారా ఎట్లొచ్చిందో, అంటే అంత పర్ఫెక్ట్గా కొంచెం అంటే అటు ఇటు అయింది, బట్ కాకపోతే తినడానికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మనం పర్ఫెక్ట్గా చేయాలంటే కొంచెం కష్టం కదా మరి, ఏదో అలా వచ్చినట్టయితే చేసా. కొన్ని స్వీట్స్ ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా చేస్తానండి. ఈ పల్లీ చిక్కీ ఉంటుంది కదా, పల్లీ చిక్కీ కానీ, రవ్వ లడ్డు కానీ, సుండుండ కానీ, ఇంకా అరిసెలు కానీ ఇట్లాంటివి చాలా పర్ఫెక్ట్గా చేస్తా. కొన్ని మాత్రం ఎందుకు అంత పర్ఫెక్ట్గా చేయలేను. కూరలు కూడా అంతే, కొన్ని కూరలేమో చాలా పర్ఫెక్ట్గా టేస్ట్గా చేస్తాను, కొన్ని కూరలు మాత్రం వరస్ట్గా <laughs> ఉంటాయి అన్నమాట. ఎందుకో మరి అట్లా అవుతుంది ఒక్కోసారి. ఇంకా ఎక్కువైతే నేను సాంబార్ చేస్తాను అనమాట. సాంబార్ నేను చేస్తే మస్తు ఉంటుంది, అంత టేస్ట్గా చేస్తా. తర్వాత వంకాయ పచ్చడి ఉంటుంది కదా, ఇక వంకాయ పచ్చడికైతే పేరు పెట్టేదే ఉండదు, అంత బాగా చేస్తా వంకాయ పచ్చడి. చట్నీస్లో అయితే టమాటా పచ్చిమిర్చి చట్నీ, వంకాయ చట్నీ, సొరకాయ చట్నీ, బీరకాయ చట్నీ, ఈ నాలుగు చట్నీలకైతే అసలు పేరు పెట్టే పని లేకుండా అద్భుతంగా అయితే చేస్తా. ఇంకా కూరల్లో అయితే గుడ్డు పులుసు ఉంటుంది కదండి, అదే మనం ఎగ్గు ఉడకబెట్టి గుడ్డు మసాలా కర్రీ అంటాం కదా, అది అదైతే ఇంకా పర్ఫెక్ట్గా చేస్తాను అనమాట. ఈ మధ్యనే నేర్చుకున్నా అది, కానీ నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా చాలా బాగా కుదిరింది. యాక్చువల్గా ఆ కూరను వచ్చేసి నేను శ్రావణి కిచెన్ ఉంటుంది కదా, అందులో అయితే చూస్ చేశాను. నిజంగా ఆ సిస్టర్ అయితే నిజంగా భలే బాగా చెప్తారబ్బా వంటలు. నిజంగా తనని చూసి ఆ సిస్టర్ది ఒకటి చూస్తాను నేను. తర్వాత వంశీ ఫుడ్స్ ఉంటుంది కదా, వంశీ ఫుడ్స్ అని ఉంటుంది కదా ఛానల్, అది కూడా ఫాలో అవుతా. వీళ్ళిద్దరిలో ఎవరిది చూస్ చేసినా కూడా నాకు ఐటమ్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అందుకని ఎక్కువ వాళ్ళిద్దరిని ఫాలో అవుతూ ఉంటా. ఇంకా చూసారు కదా, ఫైనల్గా మనం చేసే భక్ష్యాలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి. నాకు వీడియో షూట్ చేస్తుంది అయితే మా పాప.
ఎక్కువ నాకు తనే సపోర్ట్ చేస్తుంది వీడియోస్ చేయడానికి, వీడియోస్ షూట్ చేయడానికి. పర్ఫెక్ట్గా వీడియో తీస్తుంది కూడా. ఎటువంటి అట్లా ఇట్లా ఫోన్లు కదిలీయటం కానీ అవన్నీ ఏం లేకుండా పర్ఫెక్ట్గా వీడియో అయితే తీసి నాకు హెల్ప్ చేస్తుంది. మొత్తానికి చూడండి, ఫైనల్గా మనకి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. భక్ష్యాలు అసలు కొంతమంది బొబ్బట్లు అంటారు, కొంతమంది భక్ష్యాలు అంటారు. ఎక్కువ తెలంగాణలో అయితే వీటిని భక్ష్యాలనే అంటారు. నేను ఎక్కువ ఎప్పుడైనా తినబుద్ధి అయిందనుకోండి, స్వీట్ షాపుల్లో కూడా దొరుకుతాయి అన్నమాట మనకి ఇక్కడ. ఇంకా అది అరవై రూపాయల ప్యాకెట్ అలా ఉంటుంది. బట్ తినాలనిపిస్తే మాత్రం వెంటనే తీసుకొచ్చుకొని తినేస్తాం అనమాట. బట్ ఎంత అనుకున్నా కూడా బయట ఫుడ్ అంత సేఫ్ కాదు కదా, అందుకని చెప్పేసి పిల్లలకి అయితే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నేను పిల్లలకైతే ఇంట్లోనే చేసి పెడతానండి. వాళ్ళకి ఏది కావాలన్నా నాకు రాకపోయినా యూట్యూబ్లో చూసైనా సరే ఇంట్లోనే చేస్తాను. బయట ఫుడ్కి అయితే అంత ప్రిఫరెన్స్ ఇవ్వను అనమాట. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, బయట రోజులు అసలే బాగాలేదు, హెల్త్ అసలుకే బాగుండట్లేదు, ఇంకెందుకు అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే చేసి పెడతా అనమాట. ఇంకా ఫైనల్గా బొబ్బట్లు అయితే చాలా సూపర్గా వచ్చినాయండి. మరి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.